ఏంటి డ్యాన్స్ వేసుకుంటున్నాం అనుకుంటున్నారా? ఎందుకంటే ఈరోజు Holy,
అందుకనే మేము ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం. చూడండి, మేము ఇప్పుడు
మా గన్స్ అయితే చూపిస్తాం. ఈ గన్స్ మేము ఇప్పుడు ఆడుకుంటాం ఫ్రెండ్స్. చూడండి నా గన్ను, మీరు కూడా వచ్చేయండి.
చూడండి నా గన్ను, మీరు కూడా వచ్చేయండి.
హ్యాపీ Holy.
హ్యాపీ Holy.
హోలీలో ఫస్ట్ కలర్స్ వేసుకుంటాం కదా, కలర్స్ వేసుకో కలర్స్ వేసుకునే ముందు మనం ఆ ఒంటికి ఆయిల్ రాసుకోవాలి. అప్పుడు మనం వేసుకున్న కలర్ అయితే తొందరగా వెళ్ళిపోద్ది. ఆ Holy ఆడుకునేటప్పుడు జాగ్రత్తగా ఆడుకోండి. కొంట్లో కనుక నోట్లో అలా ఆడితే ఏదో ఒకటి అవ్వచ్చు. అందుకే కొంట్లో అలా వేసుకోకుండా జాగ్రత్తగా ఆడుకోండి. ఇప్పుడు మేమైతే ఆయిల్ రాసుకుంటాము, మీరు కూడా ఆయిల్ రాసుకుని కలర్స్ అయితే పూసుకోండి. ఫేస్కి కూడా వేసుకోవచ్చు. చూడండి, నేను ఆయిల్ రాసుకుంటే ఇంకా అందంగా కనిపిస్తున్నాను కదా.
ఆయిల్ అసలు అది. బాయ్ ఫ్రెండ్స్, నేనైతే వెళ్తున్నా.
<laughs>
నోట్లోకి
ఏయ్.
ఆగు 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 ఆగు. ఏ ఆగు. ఏయ్.
మా కలర్ మా.
सभी अरे ऊपर मारो, ऊपर मारो, ऊपर उधर नहीं, ऊपर मारो आप लोग।
హ్యాపీ Holy బోలో. Okay okay.
Hi hello నమస్తే, welcome to our channel abhi Rishi wonder vlogs. చూసారా, మా క్వార్టర్స్లో మేమైతే Holy ని అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మేమంతా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఒక ఫ్రెండ్స్ చిన్నపిల్లం కదా, అలానే సెలబ్రేట్ చేసుకుంటాం. పెద్ద అయ్యే కొద్దీ తెలుస్తుంది ఇంకా అలా సెలబ్రేట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే కలర్స్ అయితే ఇట్టారు. అందరూ ఈ కలర్స్ తీసుకుని వెళ్ళి అయితే ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. నేను కూడా తీసుకుందాం అనుకున్నాను, తీసుకోలేదు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అంత బాగా ఎక్కువ మనుషులు ఉన్నారు కదా. ఎక్కువ మేము వాటర్తో ఆడుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే కలర్ వేసుకుంటే అది కెమికల్ కదా, అందుకు మేము ఎక్కువ వాటర్తోనే ఆడుకున్నాం. కిందంతా చూసారు కదా ఫ్రెండ్స్, ఎన్ని నీళ్ళు ఉన్నాయో, అదంతా మేమే చేసాం ఫ్రెండ్స్ ఆ నీళ్ళని. మరి అన్నయ్య చూడండి అలా ఉన్నాడు. మా అన్న అయితే ఎవరిని కొడదామా అని చూస్తున్నాడు ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడైతే టెంట్ వేసి మా అందరి కోసం అయితే ఇక్కడ రెడీ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ అంకుల్స్ కూడా ఆడుకున్నారు ఫ్రెండ్స్. మేమైతే టూ త్రీ అవర్స్ అయితే అలా ఆడుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత అయితే చూడండి ఫ్రెండ్స్, తర్వాత అయితే మేము ఆడుకున్నాము. మా అన్న మీద అయితే వేరే వాళ్ళు ఎక్కువ కలర్ చేస్తారు ఫ్రెండ్స్. మేమైతే ఫస్ట్ మేమైతే కలర్స్ అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత మేమైతే ఎక్కువ వాటర్తో ఆడుకున్నాం ఫ్రెండ్స్. అంకుల్ వాళ్ళు కూడా మాతో పాటు చిన్నపిల్లల్లాగా ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. Holy చేసుకుంటున్నారు మాతో చిన్నపిల్లల్లాగా. చూడండి ఫ్రెండ్స్, అంకుల్ వాళ్ళు కూడా ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. చూసారు, అలాగ వాటర్ వేసుకుని ఆడుకుంటున్నారు గంతో. చూసారు ఫ్రెండ్స్, ఎన్ని మంది వచ్చారు ఒక్క ఇక్కడికి. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే వ్యాన్ వచ్చింది. వ్యాన్లోనే అంకుల్ వాళ్ళు వచ్చారు ఫ్రెండ్స్ కొన్ని మంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అంకుల్ వాళ్ళు అయితే ఆడుకున్నారు ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడైతే అందరికీ జ్యూస్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ జ్యూస్ పేరు ఏంటంటే lemon juice friends. Lemon juice అయితే అందరూ తాగారు ఫ్రెండ్స్. బాగుంది ఫ్రెండ్స్, నాకు కూడా అయితే నచ్చింది. అయితే నాకైతే నచ్చింది ఫ్రెండ్స్ ఇది. చిన్నపిల్లలు డ్యాన్స్ వేస్తున్నారు ఫ్రెండ్స్. చూసారా, చిన్నపిల్లలు కూడా డ్యాన్స్ వేస్తున్నారు. మీరు ఎప్పుడైనా చిన్నపిల్లలు డ్యాన్స్ చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగా వేస్తున్నారా బాగా వేయట్లేదా దాన్ని కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏం సాంగ్స్ వేస్తున్నారో గెస్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏం సాంగ్ వేసారో ఆ పాటని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అయితే వీళ్ళందరూ ఆడుకుంటున్నారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇంకో చూడండి చిన్నపిల్లలు అలా ఆడుతున్నారు కదా. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు అయితే కుర్చీని మడత పెట్టి డ్యాన్స్ అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. వెనకాల కూడా ఆంటీ వాళ్ళు డ్యాన్స్ అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఇయర్ మాత్రం భలే ఎట్టారు ఫ్రెండ్స్ Holy ని. చూసారా ఫ్రెండ్స్, బాగున్నది కదా. మీకు కూడా ఇది ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మాతో పాటు డీసీ మేడం కూడా ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్ ఇది ఈ వీడియోలో కూడా. చూసారా ఫ్రెండ్స్.
చూడండి, నేను పక్క నుంచి వాటర్ కొడుతున్నాను, చూస్తున్నారా? మీకు కనిపించిందా ఫ్రెండ్స్? కనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే అందరి మీద వేసేస్తున్నాను ఫ్రెండ్స్, డ్యాన్స్ చేసే వాళ్ళందరి మీద. బాగున్నది కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆంటీ వాళ్ళు కూడా వెనకాల డ్యాన్స్ అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. అది చిన్నపిల్లలతో పాటు కూడా ఆంటీ వాళ్ళు వేస్తున్నారు. ఆంటీ వాళ్ళతో పాటు అయితే డీసీ మేడం వేస్తున్నారు ఫ్రెండ్స్. ఆంటీ వాళ్ళు అయితే పిల్లలతో వేస్తున్నారు ఫ్రెండ్స్. ఆంటీ వాళ్ళు అయితే డ్యాన్స్ని చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగున్నదో కదా ఇక్కడ. ఇక్కడైతే ఈ పిల్లలు కూడా కేకలు.